కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ నువ్వాడు చెప్పాలి అసలు ఎవడరమ్మరాడియట్ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించాలి చెప్పాలరా నీ మొఖం చూడద్దాం ఇంకేట మావాడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నాయిగా ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావాస్ ఉద్యోగం తీశాడు ఎందుకు తీశాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో కార్ నిద్రపోతూ కారు నడుపుతా ఉన్న విషయం వాడికి లేట్ గా తెలిసిందా ఆక తెలిసింది నేను చెట్టుకు ఒరే నువ్వు ఇంత వెదవ అని తెలిసిన తర్వాత ఏ వెదవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే నీకు నా తెలివితే డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి యా ఒరే

ఈ సడన్ గా ఉద్యోగం చేస్తాడు ఎప్పుడు టీలో పెడతాడు ఉన్నావుగా హలో దిస్ ఇస్ బ్రహ్మాజీ సమన్ ఇస్ కమ్ టు సీ యు సర్ ఆస్క్ హిమ్ టు కమ్ లేటర్ ఇట్స్ నాట్ హి సర్ ఓ యు మీన్ లేడీ yes sir send her at once sure sir thank you May I come in, sir? Come in. thank you wow! మీరు తప్పకుండా వచ్చేటప్పుడు పెళ్లి కాలేదు స్టిల్ బ్యాచుల పెళ్లి కాలేదు కంగ్రాట్ థ్యాంక్ యూ అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కైలైన్ రోడ్లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేస్ ఇంట్రెస్ట్ లేదా లేక నువ్వును ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్ కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దా కలుద్దాం షో సేవ మాయా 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 టిఫిన్ రెడీ ఎందుకంత ఎంత కట్టి కరుస్తావు మరి ఊపిరాగిపోయినట్టు ఇలా బీసిపోతారా నిజంగానే ఊపిరి ఆగిపోయిందిరా అయిపో పోయి అయితే మన వాళ్ళందరిని సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటుంది చూసారిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా మరే నేను నలభై వేలు అమ్మాయి అని చూసాను రావు నలభై ఏళ్ళు అమ్మాయ్యా అవున్లే నీ ఏజోల్గా ఏజోల్ అమ్మాయిలోనే అంటారా ఇంతకాయ ఎవరా అండి ఆ అదే ఎవరు అమ్మాయి ఏమోరా పోతూ పోతూ అడ్రస్ కూడా చెల్లింది అయ్యి బాబు ఎప్పుడే చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే ఆటలో ఇచ్చుకోవడం అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చూద్దీ కానీ ఇడ్లు చల్లారిపోతే వాసన వచ్చినప్పుడు తినేవా అబ్బా ఇడ్లీ ఏంటంటే తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా లైట్ గా బట్టలు సాడేసాను మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు నవ్వు సేమ్ అడ్రస్ సేమ్ జుబ్ ఐఎమ్ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్లన్నీ ఎవరు నెప్తారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఫ్రాండ్ ఓ ఈ ఐటమ్ చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ డ్రాఫ్స్లో అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామయ్య గ్యాక్ట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రాప్ సీజన్ రియాలి చూడ ఈ సిస్టం చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెనో మటన్ ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్

పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకోటం బెస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని ఆలయతాలి ఓకే యా యా లక్ష్మి ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ క్యారియర్ కట్టాగావుడు చెప్పిన చోట పట్టుకుని ఎస్తా అయ్యో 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 అర్జరిగూ మా మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐ ఐటు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకు ఎందుకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు సరడా అదో పెద్ద సాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ మైక్ సడన్గా క్యాన్సల్ అయింది మీరు లవ్ చేసాక అయిందా చేయకముందా అయిందా చేసిన తర్వాతే ఉంది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడి ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నా కళ అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారిన్ కా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ ఆ తర్వాత నాకు పెళ్లింది కదా అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెళ్ళగలేదు అదో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరో చేసేదేంటి నేనే అయ్యాను తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నై పెంచాను ఆ టెన్షన్ లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అప్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరేనా క్లోజింగ్ అనమాట మన ఇద్దరి కలయిక సూపర్ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో దగ్గరుండి చేయిస్తాను mm -hmm. ఏ వయసులో చేయాల్సిన చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు బాబోయ్ నూట తొంభై ఎనిమిది నాకు తెలిసి ఇంత జ్వరం ధర్మ మీటర్ యువతలు దారిలేక ఆగింది కాని అయినా నీ జ్వరం లేక తనకి ధర్మమీటర్లే సాలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ జానిపో నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడమ్ కు తెలియకూడదు. నిల తప్తే సీక్రెట్ గా అపర్చన్ చేయించచ్చు. ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ లు మెయింటైన్ చేయాలా? అరే illa ra. ఏంటంటా? బాత్ రూమ్ కి వెళ్ళాల రా. ఎలా హాన వల్ గదా. నిన్నెళ్ళమన్నలేదు రా బాబు. ఇల్లార్తి సుర. చిచి. పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ బదు కొంచెం హ్యాపీగా ఉంటది. ఛా. అడుగులు తడుగులు లేడి 50 kg లేతతంటా. హాయ్ బ్రహ్మజీ. హలో ఇవాళ జింగే నువ్వు లెక్క బాబు. నువ్వు లేగితే నేనే పడుకోబెట్టను. ఏమైంది? హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసమోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు పుట్టోరు కదా ఇప్పటికే పెళ్ళి అవ్వదు బాడీ బాంటీలో వెడికిపోతేటి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ ఎక్సన్ ఎందుకురా అయితే ఇది వెనక వెళ్ళిపోనా పొద్దునుంచి అన్ని మంచ మీద లేండి అన్ని అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని గురించి కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా అక్కర్లేదు మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి చేతనైతే సెట్ చేయి స్ప్లిట్ చేయద్దు ప్లీజ్ సెట్ అయిందా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలా సరే నన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సినా ఇస్తాను జన్మ ఇప్పుడు దాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం ఉంటే సైడ్ అన్నమాట అదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చి పాపో ఎంత సౌండ్ వచ్చింది ఏంటి అవ కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోవాలదా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రైలే తేలింది నిజమే సునీల్ ఈ నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలేం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు ఆ నీకు అక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావ ను అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా నీ తమ్ముడి నీకోసం ఏం చేయాలి తమ్ముడు ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. నాది కూడా సేమ్ ఫీలింగ్. ఆయన ఐనేదర్ పటపుడు దైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీకూరుతుందో సిగ్గుపడుతుందో అన్న ఫీల్ అవుతారో నాకు టెన్షన్గా ఉంది. ఎలా చెప్పును? దసరా మధ్యలో మీరు మీరు టెన్షన్? ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ వచ్చి ఆగింది రేపు మీ ఇద్దరికి పెళ్లి పిల్లలు పుట్టి తాతయ్య ఉంది పిలుస్తాటే అమ్మమ్మ మెంట్రా ఆయన లవర్స్ మధ్య ఎందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనిర బెడ్ రెస్ట్ క్యాంప్ బాకా